హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇది అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్. ఇంకా నిన్న నైట్ ఇంటికి రావడంతోనే హవికి నిద్రపుచ్చేసి మేము కూడా తొందరగా పడుకున్నప్పటికే 11 o'clock అయిపోయింది. ఇంక ఇల్లు అయితే అసలు ఇల్లు లాగానే లేదు. ఇంకా హవి చూసారు కదా, తలుపు తీయడమే ఆలస్యం పరిగెడతాడనమాట బయటికి. ఆయనకి బయటికి వెళ్ళడం అంటే భలే ఇష్టం. అసలు లెగడంతోనే గేట్ దగ్గర నుంచొని అమ్మ తలుపు తీ, అమ్మ తలుపు తీ అంటాడు. ఫుడ్ పెట్టాల, ఫుడ్ తినాలన్నా కూడా బయటకే తీసుకెళ్ళాలి. ఫస్ట్ నుంచి నేను అలా అలవాటు చేసేసాను కదా, దానివల్ల. ఇంకా మంచాలు అయితే ఎంత దారుణంగా ఉన్నాయో. పాపం మా వారికి నైట్ ఫుల్ ఫీవర్, ఇంకా పారాసెటమాల్ వేసుకున్నారు. చెయ్యి కూడా నొప్పి వస్తుందంట, భుజం అంతా కూడాను. మరి ఏమో తెలియలేదు, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. అలా అని చెప్పి హవిని ఎత్తుకోవడం వల్ల అంటే హవిని ఎత్తుకునే చెయ్యి కాదు అని అంటున్నారు. ఇంకా చూడాలి హాస్పిటల్కి వెళ్ళి. ఇంకా మంచం చూసారు కదా, ఆ మంచం మీద అన్నీ తీసేసి ఇంకా అది కూడా తీసి పక్కన పెట్టేయాలి మంచము. హవి తిరుగుతూ ఉంటాడు కదా, లేదంటే దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఇంకా హవి గారేమో సైకిల్ మీద ఎక్కించమని అడుగుతూ ఉన్నారు. నీకు ఇల్లు అయితే పిల్లలతోటి ఒక్కరోజు సర్దుకోపోయినా సరే డస్ట్ బిన్లా తయారైపోయిద్ది. ఇంక మా ఆయనకి బాగోకపోయినా సరే వద్దులే చేయకు అన్నా కూడా లేదులే నేను చేస్తాను అని చెప్పి హెల్ప్ అయితే చేస్తున్నారు. ఆయన కుదిరినంత వరకు చేస్తారండి. అన్నీ చేయలేకపోయినా చిన్న సహాయం చేసినా కూడా మనకు ఒక పాజిటివ్గా అనిపిస్తుంది కదా, కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, కొంచెం రిలాక్స్డ్గా అనిపిస్తుంది కదా. అలా అయితే చిన్న చిన్నవి హెల్ప్ చేస్తారు. ఇంక ఈరోజు నేను నా మార్నింగ్ రొటీన్ అలాగే నేను ఒక హెయిర్ స్టైల్ కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసి నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ ఫ్రీయే కదండి, దానివల్ల మనకి ఏమి డబ్బులు కూడా ఖర్చు కావు. ఇంకా ఆ మంచం తీసేసినాక ఈ మంచం ఫుల్ అయిపోయింది. ఇంకా నేను అట్లకు వేసుకున్నాం కదా, ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. ఒక పక్కన మా వారు చట్నీ చేసేస్తున్నారు, హవి గారు అలాగే మా వారు. వాళ్ళిద్దరు చెఫ్లు కదా, ఇద్దరు కలిసి చట్నీ చేస్తారు. మిక్సీ ఆన్ చేస్తే చాలు హవి మిక్సీ దగ్గరికి వెళ్ళి నుంచుంటాడు. అయితే అదేం మంచి హ్యాబిట్ కాదు, నిదానంగా దాన్ని మాన్పించాలి. ఏడుస్తున్నాడు అని చెప్పి నుంచోబెడతాము. అలానే ఆపరేట్ చేయడం అదంతా ఏముండదు. హవి ఉన్నప్పుడు మేము స్విచ్ ఆఫ్ చేసేస్తాం పైన. ఇంకా దోశలు అయితే వేసేసాను. ఇంకా మా వారికి ఏంటంటే సన్నగా వెయ్యాలి, నాకు ఒక్కొక్కసారి కుదరదు.
చెప్పులు ఇప్పిరాపో, వెళ్ళు బయటికి
చూడండి ఇక్కడ అవి ఏం చేస్తున్నాడంటే జస్ట్ చెప్పులు వేసుకొని వచ్చేసారు.
వెళ్ళవో.
ఇంట్లోకి వచ్చేసి
వెళ్ళు.
తిరుగుతున్నాడు అనమాట. సరే చెప్పులు బయట ఇప్పురా అంటే చూడండి ఇక్కడ ఇప్పేసి ఇదిగో ఇక్కడ ఇప్పాను తీసుకెళ్ళి బయటికి అని చెప్పి అయితే నాకు ఆర్డర్ వేస్తున్నారు.
తీసుకెళ్ళిపోనా?
వాటిల్లో ఫస్ట్ ఉంటాడు అవి అసలు ఆర్డర్ వేయడంలో. ఇంకా అలా ఉంది మా అవి పని.
ఏంటి బాధ?
ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగోండి మిక్సీ దగ్గరికి ఎక్కించమని అడుగుతున్నాడు, చూసారు కదా. ఇంకా ఫ్రూట్స్ అవి తెచ్చాక వాటితో ఆడుతూ ఉన్నాడు.
చేసావు హవి? బవ్వా ఏం చేసావు నువ్వు? ఎందుకు పిలుస్తున్నావు అమ్మా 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 అని? పిలు అమ్మా అమ్మా చెప్పే. బ్యాటరీ పడేసావా? ఎక్కడ పడేసావు? కింద పడేసావు.
సిసలైన ఏం చట్నీ? హోటల్ చట్నీ. ఈరోజు అలా అయిపోయింది చట్నీ.
ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసాము. ఇవాళ కొంచెం ప్రశాంతంగానే వంట చెయ్యాలి. అయితే టమాటా పప్పు చేద్దాంలే అని చిన్నగా ముందు బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా పక్కన దేవాంశ్ స్కూల్కి వెళ్తుంటే అవి చూడండి ఎలా చూస్తూ ఉన్నాడో. ఇంకా అవి కూడా దోశ పెడుతుంటే అస్సలు తినట్లేదు, అదేంటో నాకు అసలు అర్థం కావట్లేదు. సరేలే ఇంకా నేనైతే మాత్రం కూర్చొని ప్రశాంతంగా తింటున్నాను. మా వారు కంప్లీట్ చేసిన తర్వాత నేను తింటున్నాను. ఒకరి తర్వాత ఒకరు తినడానికి కుదురుతుంది కదా హవితోటి, అందుకని చెప్పి. ఇంకా అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు కొంచెం నాకు ఒక రకంగా ఉంటుంది. అంటే ఇంకా ఎవరో ఒకరు మనతోటి ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఒక రోజు 2 రోజులైనా సరే మిస్ అవుతామన్నమాట. వాళ్ళు కూడా అలాగే మిస్ అవుతారు. ఇంక ఇక్కడ నేను తింటూ ఉంటే అవి చూడండి ఆ టీవీ దగ్గర అయితే అసలు ఎన్ని ఉంటాయో పేర్చి, అవన్నీ ఎంత తీసినా సరే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇంకా అందుకని నేను కూడా ఎక్కువగా తీయను, అవసరమైనప్పుడు సర్దుకోవడం, లేదంటే ఇంకా అలాగే వదిలేస్తాను. ఎందుకంటే అవి మళ్ళీ అలాగే చేస్తూ ఉంటాడు కదా, అందుకని. ఈరోజు మార్నింగ్ రొటీన్ కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ముందు లెగడంతోనే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకోవడము అలాగా. ఇంకా చూడండి తెస్తానే ఉన్నాడు సిరప్లు, లోషన్లు, ఒకటి కాదు 100 తీసుకొస్తున్నాడు. ఇంకా మీరు కూడా అంతేనా? ఎవరైనా వచ్చి వెళ్తే అలాగా ఒక రోజు 2 రోజులు డల్గా ఒక రకంగా మనసులో ఒక బాధ అలా అనిపిస్తుందా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ప్రతి వీడియోలో ఏదైనా అడిగినప్పుడు చాలా మంచిగా మీరు రెస్పాండ్ అవుతారు, అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు రెస్పాండ్ అయినప్పుడు నాకు ఓకే, నేను అడిగిన దానికి సమాధానం చెప్తున్నారు, నేను చెప్పే ప్రతి పాయింట్ వింటున్నారు అనేది నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you అండి. ఇక్కడ చూసారు కదా హవి వేషాలు. ఇక్కడ నేను తింటా ఉంటే ఇంకా బెటర్ అండి. అదివరకైతే అస్సలు తిననిచ్చేవాడు కాదు, ఇప్పుడైనా అప్పుడప్పుడు తిననివ్వడు. బట్ ఇప్పుడు కొంచెం ఆడుకుంటున్నాడు, ఎదిగాడు కదా, కొంచెం నాకు బెటర్గా అనిపిస్తుంది. అంతకు ముందైతే బాబోయ్ చాలా భయంకరంగా ఉండేది అసలు నా మార్నింగ్ రొటీన్ అంటే నాకు ఏడుపు వచ్చేది. అదిగాక మా వారికి మీటింగ్స్ కూడా ఈ మధ్య లేకపోవడం నాకు ఒక ప్లస్ పాయింట్ అయింది. మళ్ళీ మీటింగ్ స్టార్ట్ అయినాయి అనుకోండి, మళ్ళీ మొదలైపోద్ది నాకు, ఇంకా అదొక రకమైన ఇది. కాకపోతే ఇప్పుడు అవి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళకుండా బయటికి వెళ్ళి ఆడుకోవడం నేర్చుకున్నాడు. దానివల్ల కూడా నాకు అంత ఇబ్బందిగా అనిపించట్లా. ఇంకా ముందు ముందు ఎలా ఉండిద్దో తెలియదు కానీ ప్రస్తుతానికి ఈ రోజుకి ఈ కొన్ని రోజులు అయితే బాగుంది. ఇంకా కెమెరా చూసి చూడండి, కెమెరా చుట్టూ ఎలా తిరుగుతున్నాడో. సరే నాన్న నా ఫోన్ తీసుకురా అని చెప్పి అయితే అడిగాను. అసలు చెప్తే పాపం చాలా బాగా అర్థమవుతుందండి, చాలా మంచిగా తీసుకొస్తున్నాడు. పిల్లలకి ఏదైనా మనం ఇప్పటి నుండి నేర్పించుకోవాలి, అప్పుడే వాళ్ళు నేర్చుకుంటారు. ఏదైనా కానీ హెల్పింగ్ అయినా ఏదైనా సరే మనం నేర్పించుకునే దానిలోనే ఉంటుంది. ఇక చూడండి సైకిల్ కూడా హ్యాండిల్ చేయడం కుదురుతుంది, చిన్నగా దోసుకొని వెళ్తూ ఉన్నాడు. ఆయన ఆటలు ఆయన ఆడుకుంటూ ఉంటాడు పాపం. మన పనులు మనం చేసుకుంటూ ఒక్కొక్కసారి నాకే జాలేస్తూ ఉంటుంది, మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం, పిల్లోడు ఒక్కడే పిచ్చోడిలాగా ఆడుకుంటాడే అని. కానీ ఇంకా తప్పదు కదండి, మనం ఏ పని తప్పించుకోవడానికి కుదరదు కదా. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసే కానీ ఇల్లంతా కూడా ఊడ్చేసుకుంటున్నా. ఫస్ట్ టైం అనుకుంటా బ్రేక్ఫాస్ట్ చేసినాక ఇల్లు ఊడడం. నాకేంటంటే లెగడంతోనే బ్రష్ చేయడం, దాని తర్వాత ఇల్లు ఊడ్చుకోవడం అలా చేస్తాను.
బట్ ఈ రోజు మాత్రం కొంచెం డిఫరెంట్గానే జరిగింది. ఎందుకంటే మా వారికి ఇవాళ 8:30కి మీటింగ్ ఉందని చెప్పారు. మళ్ళీ తినకుండా కూర్చుంటే ఎప్పటికి అవుతాయో మీటింగ్స్లే అని చెప్పి ఫస్ట్ నేను దోశలు వేసి ఇచ్చేసాను. అయితే దోశలు వేసి ఇచ్చిన తర్వాత ఆ రోజు మీటింగ్ జరగలేదు. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా మాప్ చేసేసుకుంటున్నా. చూసారు కదా, ప్రతి దానిలో కూడా హవి చేయి ఉండాలనుకుంటాడు. ఒక్కొక్కసారి అయితే నేను ఇల్లు ఊడుస్తుంటే చీపురు తీసుకొని ఏడుస్తాడు ఎవ్వడు. ఇంకా అలాగే మాప్ చేసేటప్పుడు కూడా దానిలో చేతులు పెట్టడము, ఏదో ఒకటి చేయడము అట్లా చేస్తూ ఉంటాడు. ఇంకా పిల్లలతో ఉంటే అంతే కదా, వాళ్ళకు కూడా చెయ్యాలి అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళకి తెలియదు ఇవన్నీ చేయకూడదు, లేకపోతే నీట్గా చేసుకోవడం ఎలా అదేం తెలియదు కదా. మనకు కొంచెం ఒక్కొక్కసారి హడావిడిగా ఉన్నప్పుడు విసుగు వస్తుంది. ఇక నిదానంగా చెప్తే వాళ్ళే అర్థం చేసుకుంటారండి ఏదైనా కానీ. మనం ఏదైనా చెప్పుకునే దానిలోనే ఉండిద్ది. మనం గట్టిగా అరవడం వల్ల అసలు వాళ్ళు ఏమి వినరు. ఇదైతే నాకు బాగా అర్థమైంది. బట్ నేను అరుస్తాను ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు, కానీ దానివల్ల యూజ్ ఏమి ఉండదు అనేసి నేను అనుకుంటాను. కానీ అవి మంచిగా ఆడుకుంటాడు, కానీ తినడండి. అదేంటో నాకు అస్సలు అర్థం కాదు. ఆయనకి ఇష్టమైతేనే తింటాడు, లేదంటే ఇంక ఒక్క ముక్క కూడా తినడబ్బా అసలు.
అవి ఏం చేస్తున్నావు నానా? ముగ్గేస్తున్నావా? నా ముగ్గు మధ్యలో కూర్చొని ముగ్గు అంతా చెడగొట్టి ముగ్గులు చుక్కలు పెడుతున్నావా తల్లి నువ్వు? సరే రా రా. హవి చాక్ పీస్ అంతా పాడు చేస్తున్నావు నాన్న నువ్వు. ఇక్కడ ఇక్కడ వేస్తున్నావా? అక్కడ అయిపోయినాయి ఆ ముగ్గు అంతా పాడు చేసావు, మళ్ళీ ఇక్కడ మొదలు పెట్టావా ముగ్గులు? వేసావా అక్కడ ముగ్గు వేసావు, మళ్ళీ అక్కడ ఇటు చూడు ఒకసారి, నీ మొహం చూపించు. ఎలా వేస్తున్నావు ముగ్గులు? నేర్చుకున్నావు నువ్వు? నేర్చుకున్నావా? ఏయ్ ఏయ్ కొట్టండి రా. ఆ చాక్ పీస్ అయిపోయేదాకా అంతే. ఇంకా అర్థమైపోయింది హవి నాకు. ఇప్పుడు అక్కడికా? ఓ my God, ఏం నానా పాడైపోతుంది తల్లి, వద్దమ్మా.
ఇంకా ఒక పక్కన టమాటా పప్పు కూడా వండేసాను. మీటింగ్ లేదన్నారు కదా, ఇంకా 10 o'clock కల్లా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. అందుకని చెప్పి టమాటా పప్పు వండేసి మెదిపేసి పక్కన పెట్టుకొని తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇంకా తాలింపు వేసేసి బాక్స్ పెట్టేసేయాలి మా వారికి ఫాస్ట్గా. మా వారు రెడీ అయ్యేలోపు ఇవన్నీ రెడీ చేసి ఇచ్చేసానంటే ఆయన రెడీ అయిపోయి వెళ్ళిపోతారు. ఆల్రెడీ పూజ అది కంప్లీట్ చేసుకున్నారు, ఇంకా ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోతారు. అందుకే హడావిడిగా బాక్స్ పెట్టేస్తున్నాను. మళ్ళా అది కాక నిన్న రాత్రి అన్నం తినలేదని చెప్పాను కదా, అదే బాక్స్ పెడదామని చూస్తే అన్నం అయితే పాడైపోయింది. ఇక గబగబా లాస్ట్లో నేను రైస్ కుక్కర్లో పెట్టాను, ఒక 10 మినిట్స్లో ఉడికిపోయింది. ఇక అదే గబగబా బాక్స్ పెట్టేశాను. లేకపోతే పాపం ఒకవేళ నేను ఇక్కడ మంచిగా ఉందని చెప్పి బాక్స్ పంపించుంటే పాపం అన్నం పాడైపోయి ఉంటే ఏం తినేవాడో ఏంటో. ఇక్కడ పాడవడమే మంచిదైంది అనిపించింది నాకు, లేకపోతే పాపం కడుపు మాడిపోయింది కదా. అది కాక టమాటా పప్పు అంటే మా ఆయనకి భలే ఇష్టము.
ఏం చేస్తున్నావు ఇది అసలు? ఏంటిది ఇది? ఇల్లేనా? ఇది ఇల్లేనా? దీన్ని అసలు ఇల్లు అంటారు ఎవరైనా? తీసుకొచ్చి అన్ని గుమ్మం ముందు పడేస్తున్నావు. ఏయ్ ఏయ్ ఏమైంది? చాలా నానా షూ చిన్నగా అవుతాయేమో, ఇంకొంచెం పెద్ద కొనుక్కురమ్మంటావా? వేసుకో వేసుకో. చాక్ పీస్ అక్కడ పడేసావా? పడేసావా? చాక్ పీస్ అంతా కొట్టి కొట్టి ఇలా పాడు చేసేసావు, ముగ్గు లేకుండా చేసేసావు. గుమ్మం ముందు చెప్పులు వేస్తున్నావా? ఇటు చూడు ఒకసారి, నన్ను చూడు, నన్ను చూడు, నన్ను చూడు. ఎక్కడికి వెళ్తావు? వెళ్ళిపోయారా ఆంటీ? బట్టలు ఆరేసుకుందాం మనము, బట్టలు ఆరేసేద్దామా? నెయ్యి ఆరేనా బట్టలు?
మా ఆయన్ని పంపించేసిన తర్వాత హవికి ఫ్రెష్ చేపించేస్తే ఇదిగోండి అలాగ చెప్పులతో అల్లరి చేస్తా ఉన్నాడు. సరే గుర్రంలో కూర్చోబెట్టంటే కూర్చోబెడితే చూడండి గుర్రంలో కూర్చొని నిద్రపోతున్నాడు. ఏంటి ఊగుతున్నాడని నేను ఎదురుకొచ్చి చూస్తే పాపం నిద్రపోతున్నాడు. సరేలే అని చెప్పి తీసుకెళ్ళి లోపల పడుకోబెడితే పడుకున్నాడు. పడుకున్నాక నాకు లాస్ట్ టైం నేను తిరుపతి బ్లాగ్ షేర్ చేసినప్పుడు గాయత్రి నల్లగోతుల అనే ఒక సిస్టర్ హెయిర్ స్టైల్ అనేది షేర్ చేయమని అడిగారు. అందుకని ఇప్పుడు నేను డీటెయిల్డ్గా కొంచెం నిదానంగానే చూపిస్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపించను. ఏదో నాకు వచ్చిన కొన్ని కొన్ని హెయిర్ స్టైల్స్ మీరు అడిగారు కాబట్టి షేర్ చేస్తున్నాను. అలాగే నేను నాకు పెళ్ళయ్యే టైంకి అసలు నాకు కనీసం మామూలు జడ వేసుకోవడం కూడా రాదు. అసలు అలా ఎలా పెళ్లి చేసేసారో నాకు నిజంగా అర్థం కాదు. నాకు అసలు వంటలు రావు, ఏమి రావు, అసలు ఇవన్నీ ఎలా నేర్చుకున్నానా ఏంటా అని చెప్పి నాకే అర్థం కావట్లేదు. సో ఇక్కడ హెయిర్ స్టైల్ ఏంటంటే ఫస్ట్ మనము ఫ్రంట్ పోర్షన్ తీసుకొని ఒక పాయ తీసుకోవాలి, వెనక ఎదురు పాయ కలుపుకుంటా ఇలా తిప్పుకోవాలన్నమాట రౌండ్గా. అలా తిప్పుకుంటా లాస్ట్ వరకు మన చెవు దగ్గర వరకు జుట్టును తీసుకొని అలా తిప్పుకుంటా కలుపుకోవాలి. కలుపుకున్న దాని తర్వాత లాస్ట్కి ఇంక అంతా తిప్పి తిప్పి మనకి టిక్ టిక్ పెట్టుకుంటాం కదా క్లిప్ కానీ ఏదైనా, అక్కడ వరకు ఎంత అవసరమో అంతవరకు తిప్పుకొని మీరు క్లిప్ పెట్టేసుకోండి. అసలు చెప్తున్నా కదా నాకు ఒక్క హెయిర్ స్టైల్ మామూలు జడే రాదంటే ఇంకా హెయిర్ స్టైల్స్ ఏమొస్తాయి చెప్పండి. అలాంటిది నేను నా మ్యారేజ్ అయిన కొత్తల్లో మేము పూణేలో ఉండేవాళ్ళము. అప్పుడు నేను యూట్యూబ్లో అట్లా చూసి నేర్చుకున్నాను. అలాగే అక్కడ ఒక అమ్మాయి ఉండేది, తను కూడా నాకు హెయిర్ స్టైల్స్ వేసేదన్నమాట. తన పేరు వచ్చేసి శృతి. ఇక తను వేసేది నాకు ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ ఉంటే ఇంకా అలా ఇలా కాదు, అది కాక నార్త్ సైడ్ కదా కొంచెం బాగా పాష్గా ఉండేవాళ్ళు అక్కడ. ఇంక అందుకని నాకే అనిపించింది. చిన్నప్పుడు మా అమ్మ నాకు చాలా మంచి మంచి జడలేసేది. ఇంక మా ఫ్రెండ్స్ కూడా అనేవాళ్ళు అనమాట, మీ మమ్మీ చాలా బాగా రెడీ చేస్తారు, నీకు అన్నీ మ్యాచింగ్ పెడతారు, హెయిర్ స్టైల్స్ వేస్తారని చెప్పేసి. ఇంకా అలాగే నాకు అలవాటు అయిపోయిన తర్వాత నేను ఇంకా నార్మల్గా ఉండలేకపోయాను. ఇంక అందుకే నేనే అదే అంటారు కదా మనం అనుకుంటే ఏదైనా చేయగలమని చెప్పి, అలాగే నేనే నిదానంగా నేర్చుకున్నాను. అంటే నాకు బాగా వేరే వాళ్ళకి వేయడం అయితే రాదండి, నాకు నా మీద నేనే ట్రై చేశాను కాబట్టి నాకు నాకు మాత్రమే వస్తుంది. వేరే వాళ్ళకి వేసినా సరే అంత బాగా వచ్చిద్దని నాకు అనిపించదు. అందుకని కొంతమంది అయితే వేరే వాళ్ళకి బాగా వేస్తారు, వాళ్ళకి వాళ్ళు వేసుకోలేరు. బట్ నాకు అలా కాదు, నేను ఇలాగే అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఇంతే చేస్తాను. సో హెయిర్ స్టైల్ అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే కనుక ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది చెప్పండి. ఇది చాలా సింపుల్ అండి. నేను హవి అన్నప్రాసనకు కూడా ఈ హెయిర్ స్టైలే వేసుకున్నాను. చాలా సింపుల్గాను ఉంటుంది, లుక్ కూడా చాలా మంచిగా క్రియేట్ అవుతుంది. ఇంకా మిడిల్ పోర్షనే కాదు, మనం సైడ్ పాపడి తీసుకొని కూడా ఇలాగే వేసుకోవచ్చు. అయితే సైడ్ పాపడి మా వారికి ఇష్టం ఉండదు కాబట్టి నేను సైడ్ పాపడి చాలా వరకు తగ్గించేశాను. అదివరకు అయితే ఎక్కువగా వేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు మానేశాను. అయితే మిడిల్ లేదంటే మొత్తం పైకి దూకోవడమే ఇంకా అలాగా. సో నా హెయిర్ స్టైల్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఏంటో తెగ దగ్గొస్తుంది వీడియో స్టార్ట్ చేయగానే. ఇంకా హవి ప్రజెంట్ పడుకున్నాడు కాబట్టి ఓకే, లేచాడంటే ఇంకా అయిపోయినట్టే. ఇంక మొత్తము అలాగా క్లచ్చర్ పెట్టేసుకున్న తర్వాత ఇలా కొంచెం హెయిర్ అనేది ముందుకి పుష్ చేసుకోవాలి. పుష్ చేసుకుంటే ఏంటంటే కొంచెం పఫీనెస్ అనేది వస్తుంది. చూసారు కదా హెయిర్ స్టైల్ ఎంత బాగుందో. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? ఇది చాలా సింపుల్ అండి, ఏం అంత కష్టం కాదు. వాళ్ళు వేసుకున్నారు వీళ్ళు వేసుకున్నారు అని కాదు, మనమే ట్రై చేసి మనకు ఎలా వచ్చింది అనేది. నేనైతే ఏదైనా హెయిర్ స్టైల్ వేసుకుంటే అద్దంలో 100 సార్లు చూసి ఓ మురిసిపోతూ ఉంటాను.
నానా ఇటు చూడు, నిద్రపోయి లేచావా? రోజు అన్నం తినే టయానికి నిద్రపోతావా నువ్వు హవి? ఇటు చూడు, అమ్మని చూడు, అమ్మని చూడమ్మా. జొయ్ ట్రక్, జొయ్ ట్రక్. ఇటు చూడు, కిందకు చూడు, పైకి చూడు అమ్మకి. జొయ్ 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 జొయ్. అదిగో ట్రక్ వెళ్ళిపోయింది చూడు, ట్రక్ వెళ్ళిపోయింది చూడు. పట్టుకో, ట్రక్ పట్టుకో. మళ్ళీ నేనే అనాలా, నేనే పట్టుకోవాలా? సరే ఓకే. ఏ నానా
ఇంకా ఈవినింగ్ జశ్వంత్ వాళ్ళు వచ్చిన తర్వాత చూసారు కదా, హవి ఒక డ్రెస్ కాదు రోజుకో 10 డ్రెస్సులు మారుస్తాడు. ఇక్కడ నుండి చూడండి ఇంకా ఎన్ని డ్రెస్సులు మారుస్తాడో. ఎందుకంటే నేను డైపర్స్ అవి యూజ్ చేయను కదా, దానివల్ల ఇంకా ఏమన్నా పాటీ కానీ ఏమన్నా చేస్తే డ్రెస్సులు అనేవి పాడైపోతాయి.
ఓపెన్ చేయి. ఏంటిదమ్మా? కాయా? ఓకే నానా. ఓపెన్ చేసుకో బుక్కు, ఓపెన్ చేయి.
కాయ్ కాయ్.
ఇంకా కాసేపు బుక్స్ అవి చదువుతున్నాడు. ఇంతలోపు నేను షింక్లో ఉన్న అంట్లు అలాగే బియ్యం కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. నాకు ఇంకేం పని లేదు. అప్పుడు టైం కూడా 5 o'clock దాకా అవుతుంది అంతే. సరే ఇంకా పిల్లలందరూ కూడాను కింద ఆడుకుంటున్నారు. సరే తీసుకెళ్దాం సైకిల్ తీసుకొని, హవి అడుగుతున్నాడు కదా అని తీసుకెళ్ళాను.
ఒకసారి ఇవ్వు లక్షిత్, తమ్ముడిని ఎందుకు ఏడిపిస్తున్నావమ్మా? కాయలోయ్ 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 కాయలోయ్. స్లోగా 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 హవి.
అదేంటో కానీ మాకు ఈరోజు సడన్గా వర్షం పడుతుంది తిరుపతిలో. మా అమ్మ వాళ్ళకి కానీ మా అత్తయ్య వాళ్ళకి కానీ అస్సలు వర్షం లేదంట. అంటే ఇంకా ఎండలు ముదరడానికి అనమాట ఇదంతా కూడాను. ఇక మధ్యాహ్నం ఒకసారి పడింది, మళ్ళీ ఈవినింగ్ కూడా కొంచెం బాగానే పడింది. ఏంట్రా బాబు అనుకున్నాను నేను. ఇంకా హవి అల్లరి చూడండి.
ఏం చేస్తున్నావే? ఓయ్ ఓయ్, దాన్ని మూత తీసింది ఎవరు? నువ్వేనా? ఏయ్ భయం ఉందా నీకు అసలా? ఏడు నాన్న, ఏడు నాన్న? కారు వచ్చిందా? కారు వచ్చిందా? రాలేదా? వాటర్ తాగుతావా? అన్నోళ్ళు పడుకుంటున్నారంట, నువ్వు కూడా పడుకుంటావా? పడుకోవా? నువ్వు పడుకోవా? మీ నాన్న వస్తున్నాడా? అమ్మో ఎంత ఆనందం నాన్న మీ నాన్న వస్తే. రాలేదా నాన్న? వస్తాడాగమ్మా, వెనక్కుండాలి, వెనక్కుండు, వెనక్కిరా, వెనక్కుండాలి. దా మనం దూరంగా నుంచొని కమ్ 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 అనాలి, సరేనా?
ఆ? పొట్టకేమైంది అవి? కాలు మీద కదా నాన్న గ్లాస్ పడింది, పొట్ట చూపిస్తున్నావేంటి?
ఓ తల్లి, ఏమైంది?
అక్కడ గ్లాస్ పడిందంట కాలు మీద.
బాబు.
నేను వాటర్ బాటిల్తో తాపిస్తుంటే జశ్వంత్ వాళ్ళు గ్లాస్ తీసుకొని పట్టుకొని తిరుగుతున్నాడు, పడిపోయింది జారి చేతిలో నుంచి.
నా తల్లి. ఏమైంది? ఈ కాలా? ఈ కాలు తగిలిందా? ఈ కాలా? ఎక్కడ తగిలింది? బాగా తగిలిందా? ఎక్కడ తగిలిందా? ఏం తగిలిందా? గ్లాస్ తగిలిందా? ఆ? ఏమన్నా? ఏ తల్లి, లేదు.
కష్టజీవండి. ఇంకా ఇంటికి వచ్చినాక కూడా మీటింగ్స్ ఉంటాయి. అసలు ఎప్పుడు పడుకుంటారో తెలీదు. సగం హెల్త్ కూడా ఈ మీటింగ్స్, ఈ సరిగా తినక, తిని తినక, పడుకోక హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. పాపం ఎంత కష్టపడుతున్నారో మా ఫ్యామిలీ కోసమే. నిజంగా ఒక్కొక్కసారి చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. మనమైతే చక్కగా టయానికి తినేస్తాం, టయానికి పడుకుంటాము, అన్నీ టయానికి అయిపోతాయి. పాపం మా ఆయనకి టయానికి ఏమీ కుదరదు. ఫీవర్ అయితే కంట్రోల్ అయింది, బట్ ఆ షోల్డర్ పెయిన్ అయితే అలాగే ఉండిపోయింది. సో వ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Bye bye.